కాకి పిచుక మాయా వంకాయ చెట్టు. పౌర్ణమి నాటి అర్ధరాత్రి పిచ్చుకల జంట అడవిలో చక్కటి వెన్నెలలో ఒక ప్రదేశానికి వెళ్తున్నారు. అలా వెళుతున్న వారి వెనకాల కాస్త దూరంగా కాకి ఒకటి వాళ్ళని చాటుగా అనుసరిస్తున్న సంగతి పాపం ఆ అమాయక పిచ్చుకల జంటకి తెలీదు. ఇవాల్టితో ఈ పిచ్చుకలకు అంతంత పెద్ద పెద్ద వంకాయలు ఎక్కడి నుండొస్తున్నాయో ఎలా వస్తున్నాయో కనిపెట్టేస్తా. లేకపోతే నిన్న మొన్నటి వరకు కూటికి గతిలేని వాళ్ళు ఇప్పుడు అంతంత డబ్బులు సంపాదించుకుంటున్నారు. అడవిలో ఎక్కడా లేనంత పెద్ద పెద్ద వంకాయలు వీళ్ళకి ఎక్కడ్నుండొస్తున్నాయో కనిపెట్టేస్తాను అనుకుని తన కుటిల బుద్ధితో ఆ అమాయకపు పిచ్చుకల జంటని ఫాలో చేస్తూ వెళ్తుంటే ఆ పిచ్చుకల జంట ఒక చెరువు దగ్గర ఉన్న ఎత్తైన రాయి మీద ఆగారు. అంతే, వాళ్ల ముందు ఏదో మాయ జరిగినట్టు మాయా వంకాయ చెట్లు మొలుచుకొని వచ్చేశాయి. ఆ మాయా వంకాయ చెట్టుకున్న వంకాయలు నవనవలాడుతూ చాలా ఆకర్షణీయంగా తాజాగా కనిపిస్తున్నాయి. అదంతా చాటుగా దూరం నుండి చూస్తున్న కాకి కంటపడింది. ఏవండి, ఇవాళ మనకి ఒక 5 కేజీల మాయా వంకాయ తీసుకెళ్తే సరిపోతాయండి. మన అవసరాలన్నీ తీరిపోతాయి. సరే చుట్కీ, ఈ మాయా వంకాయ చెట్టు మనకి వరం ఇచ్చిందే నీ వల్ల. అలాంటిది ఆ వరాన్ని ఎలా వాడుకోవాలో నీ ఇష్టం. ఈ మాయా వంకాయ వల్ల వచ్చే డబ్బులతో మనం బాగుపడాలి, నలుగురి బాగోగులు చూడాలి, అదే నా ఆశ అని అనుకుని అక్కడ మాయా వంకాయ చెట్లకి అన్నేసి ఉన్నా కూడా వాళ్ళకు కావలసినవి 5 కేజీలే కనుక అవే తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ వెనకాలే వచ్చిన దొంగ కాకి మాయా వంకాయల చెట్టు దగ్గరికి వెళ్ళి, అమ్మో అమ్మో, ఈ గతిలేనోళ్ల అదృష్టానికి కారణం ఈ మాయా వంకాయ చెట్టు అనమాట. అయినా ఇక్కడ ఇన్ని మాయా వంకాయ చెట్లుండి ప్రతి మాయా వంకాయ చెట్టుకి గుత్తుల్లో వంకాయలుంటే ఆ పిచ్చోళ్ళు మొత్తం కోసుకోకుండా కొన్నే కోసుకెళ్తారా? చిచి, ఒక వరం అనుభవించాలన్నా రాసి పెట్టుండాలా. వాళ్ళకు అక్కర్లేకపోతే నాకు కావాలి ఈ మాయా వంకాయలన్నీ అనుకుని మొత్తం చెట్లకున్న మాయా వంకాయలన్నీ కోసేసి సంచుల్లో నింపేసుకొని ఆ మరుసటి నాడు సంతకి తీసుకెళ్లి అమ్ముకోసాగింది. వంకాయలమ్మా వంకాయలు, తాజా తాజా వంకాయలు, సాధారణ వంకాయలు కాదమ్మా, చాలా ప్రత్యేకమైనవి. కొనడానికి ఆలోచించారా? ఇంత చక్కటి రుచిని మిస్ అయిపోతారు. ఏంటి కాకి, వంకాయలు చాలా తాజాగా చక్కగా ఉన్నాయి, రుచి బాగుంటాయా వండుకుంటే? ఇంత నవనవలాడే వంకాయలు కళ్ళ ముందు పెట్టుకుని రుచి ఎలా ఉంటుందని అడుగుతారేంటమ్మా? తీసుకెళ్లి రుచి చూడండి. ఇవాళ సరుకు కొనండి, కావాలంటే రేపు డబ్బులు ఇవ్వండి అంటూ చాలా తెలివిగా ఒక్కొక్కరికి తన మాటకారితనంతో తాను దొంగలించి తెచ్చుకున్న మాయా వంకాయలన్నీ ఎక్కువ ఎక్కువ ధరకి అమ్మేసుకొని చాలా ఎక్కువ డబ్బులు సంపాదించుకుంది.
మరోవైపు ఆ అమాయకపు పిచ్చుకల జంట తమకి ఎంత అవసరమో అంతే తీసుకెళ్లి వాటిని మార్కెట్లో అమ్ముకోగా ఆ వచ్చిన డబ్బుల్లో వాళ్ళ అవసరాలకు కొంత ఉంచుకొని మిగతాది ఒక గద్దబామకి ఇచ్చారు. చాలా సంతోషంరా, మీ మనసు ఇంత మంచిది కనుకే మీకంతా మంచే జరుగుతుంది. ఆ దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని ఇలా చల్లగా చూడాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. మరోవైపు కుప్పలుగా వచ్చిన డబ్బులు లెక్కగట్టుకున్న దురాశగల దొంగ కాకి, అయ్యో దేవుడా, ఇంత డబ్బే! అసలు నా జీవితంలో ఇంత డబ్బు చూస్తానని నేనెప్పుడూ అనుకోలేదే అంటూ అన్యాయంగా మాయా వంకాయలు అమ్మి సంపాదించిన డబ్బును చూసుకుని మురిసిపోతుంది. అలా ఆ రాత్రికి పడుకొని మరునాడు కాకి పిచ్చుకల జంట దగ్గరికి వెళ్ళి, చూడండి చుట్కీ, ఆ దేవుడు మీ దరిద్రాన్ని పోగొట్టుకోమని మాయా వంకాయ చెట్టుని వరంగా ఇచ్చిన సంగతి నాకు తెలుసు. కానీ మీరు పిచ్చోళ్ళు కనుక ఇంకా అదే చాలీ చాలని బ్రతుకు బతకాలనుకుంటున్నారు. కానీ నేనలా కాదు. నిన్న మీ వెనకాలే వచ్చి మొత్తం మాయా వంకాయ చెట్టుకున్న వంకాయలన్నీ కోసేసుకొని అమ్మేశాను. నాకు చాలా డబ్బు మిగిలింది. కాబట్టి ఇక నుండి మీరెప్పుడు మాయా వంకాయల కోసం వెళ్ళినా నేనొచ్చి నాకు కావలసినన్ని మాయా వంకాయలు తీసుకుంటాను. కావాలంటే అవి అమ్మగా వచ్చిన డబ్బుల్లో మీకు వాటా ఇస్తాలే. వద్దు కాకి, మాకు అవసరమైనంత మేము సంపాదించుకునే అవకాశం ఆ దేవుడు మాకిచ్చాడు కనుక మాకు అది చాలు. నీకు కావాలంటే ఆ మాయా వంకాయ చెట్టు ఏ సమయంలో వస్తుందో, ఎలా మాయమవుతుందో చెబుతాను. నీకు కావలసినవి నువ్వు తీసుకో అనేసరికి దురాశగల కాకికి తను వచ్చిన పని అంత సులువుగా అయిపోయిందనే ఆనందంలో చుట్కీ పిచ్చుక దగ్గర ఆ మాయా వంకాయ చెట్టు గురించి మొత్తం తెలుసుకొని ఆ రోజు కూడా రాత్రికి తను వెళ్ళి ఆ మాయా వంకాయలన్నీ కోసుకొనొచ్చి ఆ మరునాడు సంతలో అమ్ముతుండగా చిలుక కోపంగా వచ్చి, ఏంటి కాకి గొప్ప వంకాయలు, తాజా వంకాయలు అని చెప్పి ఇలా ఎక్కువ ధరకి మాకు ఆ పుచ్చిపోయిన వంకాయలన్నీ అంటగడతావా? మర్యాదగా నా డబ్బులు నాకు తిరిగివ్వు. ఇంతలో ఒక కొంగ కూడా అక్కడికి వచ్చి, అవును, నేను కూడా ఈ కాకి చెప్పిన మాటలు నమ్మి మొన్నంత ధర పెట్టి వంకాయలు కొంటే అవి మొత్తం పుచ్చులే అంటూ గొడవకి దిగింది. అలా కాసేపటికే అడవిలో కాకి దగ్గర మాయా వంకాయలు కొన్న అందరూ వచ్చి మీదపడి తమ తమ డబ్బులు వెనక్కివ్వమని గొడవ పెట్టడంతో కాకికి వాళ్ళ డబ్బు తిరిగివ్వక తప్పలేదు. ఇదేంటి, ఆ పిచ్చుకలు అమ్ముకున్న మాయా వంకాయలు బానే ఉన్నాయి, వాళ్ళకి చక్కగా డబ్బులు వచ్చాయి, మరి నేను తెచ్చుకున్నవే పుచ్చిపోవడమేంటి అని ఆశ్చర్యపోతూ తన దగ్గర ఉన్న ఆ మాయా వంకాయలు ఒక్కోటి కోసి చూసింది. అది పుచ్చిపోయింది. అలా చాలా వంకాయల్ని కోసి చూడగా అవి కూడా పుచ్చులతో ఉండటం చూసిన కాకికి అప్పుడు బుద్ధొచ్చింది. అందుకే తన తప్పు తెలుసుకొని పిచ్చుకల జంట దగ్గరికెళ్ళి, నన్ను క్షమించు చుట్కీ, నీ మంచితనం వల్ల, గొప్ప గుణం వల్ల నీకు ఆ మాయా వంకాయ చెట్టు వరంగా దొరికినా నీ మంచితనం, దయాగుణం మారకుండా నువ్వు ఎప్పట్లాగానే ఉన్నావు. కానీ నీ అదృష్టాన్ని లాక్కోవాలని చూసిన నేను అది ఎంత పెద్ద తప్పో తెలుసుకున్నాను. నీకన్నం పెట్టిన ఆ మాయా వంకాయలు నాకు నష్టం కలిగించాయంటే నీ అదృష్టాన్ని నేను దొంగలిచ్చినందువల్లే. కనుక ఇక నుండి ఏ దురాశకి పోకుండా నా కష్టాన్ని నేనే నమ్ముకొని బ్రతుకుతాను. నీకు వరంగా వచ్చిన మాయా వంకాయలు ఎప్పటికీ నువ్వే వాడుకో అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ విధంగా కాకి పిచ్చుకల జీవితాలకి మాయా వంకాయ చెట్టు నేర్పిన పాఠం, ఇచ్చిన అవకాశం వాడుకొని ఒకరు తృప్తి పడితే మరొకరు ఆశకిపోయి గుణపాఠం నేర్చుకున్నారు. వేసవిలో పిచ్చుక మాయ కొబ్బరాకు ఇల్లు. ఓ సాయంకాలం పిచ్చుక అడవి మొత్తం తిరుగుతూ, ఎక్కడైనా కొబ్బరి చెట్లు కనిపిస్తే బాగుండేది. ఈ వేసవికాలం ఆ కొబ్బరి ఆకులతో ఇల్లు కట్టుకుంటే భలే చల్లగా ఉంటుంది. ఇప్పుడున్న ఇంట్లో ఉండలేకపోతున్నాను. ఏమిటో ఈ జీవితం. ఎండకు తట్టుకోలేదు, వర్షానికి తట్టుకోలేదు, చలికి తట్టుకోలేదు. కొంచెం ఎండ పెరిగితే వామ్మో ఎండ, అదే ఎక్కువగా వర్షం పడితే ఓ నాయనో ఇంత వర్షమా. ఇక చలికాలం గురించి చెప్పనవసరం లేదు. 2-3 దుప్పట్లు కప్పుకొని పడుకుంటాం. ఏం అర్థం కావడం లేదు అని అనుకుంటూ ముందుకు వెళుతున్న పిచ్చుకకి దారిలో పావురం కలిసింది. ఏమిటే పిచ్చుక, నీ వాలకం చూస్తుంటే దేనికోసమే వెతుకుతున్నట్టుగా అనిపిస్తుంది. ఏం పోగొట్టుకున్నావే? ఇల్లును పోగొట్టుకున్నానే, కొంచెం వెతికి పెడతావా అని పిచ్చుక చెప్పగానే కొంచెం ఆశ్చర్యంగా, ఏమిటి ఇంటిని పోగొట్టుకున్నావా? నీకేమైనా మతిపోయిందా? ఇంటిని పోగొట్టుకోవడమేంటే అని అడిగింది పావురం. దానికి పిచ్చుక, నిజం పావురమ్మా, నేను ఇంటినే పోగొట్టుకున్నాను. ఇప్పుడు నేను ఆ ఇంటినే వెతుకుతున్నాను. నువ్వు నాకు సహాయం చెయ్యాలి. తప్పకుండా సహాయం చేస్తాను పిచ్చుక. మరి నువ్వు నాతో పాటు రావాలి. నేనెక్కడికి వెళితే అక్కడికి రావాలి. అప్పుడే నీకు నీ ఇంటినే వెతికిస్తాను. వస్తావా మరి నాతోటి? వస్తాను పావురమ్మా. నా కొబ్బరాకులు ఇల్లు ఎక్కడ తప్పిపోయిందో నీకు తెలుసా? నన్ను అక్కడికే కదా నువ్వు తీసుకెళ్లేది అని పిచ్చుక చెప్పగానే పావురం మళ్ళీ ఆశ్చర్యంగా, ఏమిటే నువ్వు మాట్లాడేది? ఈ కొబ్బరాకులు ఇల్లేమిటి అని అడిగింది. అప్పుడు పిచ్చుక, అవును పావురమ్మా, నాది కొబ్బరాకులు ఇల్లే కదా. నేనెక్కడ ఉంటున్నానో నాకు ఆ మాత్రం తెలీదా పావురమ్మా అని చెప్పింది. పావురానికి అంతా అయోమయంగా ఉంది. కాదే, నీది కొబ్బరాకులు ఇల్లు కాదు, మామూలు గడ్డితో కట్టిన ఇల్లు. అది కూడా ఇక్కడ కాదు, ఇంకా ముందుకు వెళ్ళాలి. పద, చీకటి పడుతోంది. ఇంకా ఇక్కడే ఉంటే ఆ గ్రద్ద వచ్చి దాడి చేస్తుంది. అప్పుడు కొబ్బరాకులు ఇల్లు కాదు, ఇప్పుడున్న గడ్డిల్లు కూడా గుర్తుండదు. పద నేను గడ్డింటికి రానంటే రాను, నేను కొబ్బరాకుల ఇంటికే వస్తాను అని మారాం చేస్తోంది. ఇంతలో గ్రద్ద అరుస్తూ అటుగా వెళ్తూ ఉంటుంది. పావురం పిచ్చుక ఆ గ్రద్ద అరుపు విని ఒక చెట్టు మీద దాక్కుంటాయి. గ్రద్ద దిక్కులు చూస్తూ, ఈ సాయంకాలం వేళ తినడానికి ఏం దొరికేలా లేవు. దాడి చేద్దామని అప్పట్నుంచి అడవి మొత్తం తిరుగుతున్నాను. కాని ఎక్కడా ఒంటరిగా ఏ పక్షి కనబడలేదు. ఇప్పటికీ కనిపించడం లేదు. ఈ రాత్రి ఇక ఇంతే సంగతి అనుకుంటాను అనుకుంటూ వెళ్తూ గ్రద్దకి ఒక చెట్టు మీద దాక్కున్న పావురం పిచ్చుక కనిపించాయి. అంతే, గ్రద్దకి భలే సంతోషమేసింది. వారేవా, ఈరోజు నా టైం బాగుంది. పావురం పిచ్చుక రెండూ చిక్కాయి. ఈరోజు ఒక్కదానిని తింటాను, రేపు మరొక దానిని తింటాను అని అనుకుంటూ వాటి వైపు వెళ్తూ ఉంటుంది. పావురం పిచ్చుక అది చూశాయి. పావురం భయంతో, పరిగెత్తు పిచ్చుక, గ్రద్ద మనల్ని చూసింది. ఇప్పుడు మనం దానికి దొరికితే అప్పడంలా నలిపి తినేస్తుంది. అందుకే పావురమ్మ పారిపోవద్దు, ఫైట్ చేద్దాం. ఏమిటి ఫైట్ చేస్తావా? ఎవరితో ఫైట్ చేస్తావు? అది పళ్ళు తినే చిలుక కాదు, చేపలు తినే కొంగ కాదు, మాంసం తినే గ్రద్ద. కిరాతకంగా దాడి చేసే భయంకరమైన గ్రద్ద పిచ్చుక. నీకు అర్థం కావడం లేదు. నీకే అర్థం కావడం లేదు పావురమ్మ. గ్రద్దకి వేటాడడం అంటే ఇష్టం. మనం పారిపోతుంటే మనల్ని ఖచ్చితంగా వేటాడుతుంది, చంపేస్తుంది, తన ఆకలిని తీర్చుకుంటుంది. అందుకే పావురమ్మా, మనం పారిపోవద్దు, ఫైట్ చేద్దాం, ధైర్యంగా ఉండు. ఫైట్ చేస్తావా? ఫైటు చే, ఎలా చేస్తావో నేను చూస్తాను. తెలివితో చేస్తాను పావురమ్మా, నువ్వు చూడు, మన ప్రాణాలతో ఎలాంటి ముప్పు ఉండదు. గ్రద్ద నేను చెప్పింది చేస్తుంది, మనల్ని ప్రాణాలతో వదిలిపెడుతుంది. నువ్వు భయపడకుండా ధైర్యంగా ఉండు అని చెబుతుంటే పావురం మాత్రం భయపడుతూ తమ వైపు వేగంగా దూసుకొస్తున్న గ్రద్దనే చూస్తూ, వామ్మో, నా వల్ల కాదు పిచ్చుక, నాకు నీ తెలివి మీద నమ్మకం లేదు. నువ్వు చెప్పే మాటలు ఆ గ్రద్ద వింటుందని ఆశ లేదు. ఏదైతే అదైంది, ఇప్పుడు నేను పారిపోతున్నాను, రేపు నువ్వు బతికుంటే అప్పుడు కలుస్తాను అని పావురం ఆ చెట్టు మీద నుంచి ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి అలా వేగంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. గ్రద్ద అది చూసి, ఓహో, పావురం పిచ్చుక నా రాకని గమనించినట్టున్నాయి, అందుకే పావురం పరిగెడుతోంది. పిచ్చుక మాత్రం అక్కడే ఉంది. పిచ్చుకకు అర్థమై ఉంటుంది పరిగెత్తినా నేను దాడి చేస్తానని, ఎలాగైనా చంపుకొని తింటానని. అందుకే ఎక్కడికి పరిగెత్తకుండా అక్కడే చెట్టు మీదుంది అని అనుకుంటూ పిచ్చుక దగ్గరకొచ్చి వాలింది. పిచ్చుక గ్రద్దని చూసింది. హలో గ్రద్దగారు, మేమిక్కడున్నామని తెలిసినప్పుడు నిదానంగా రావచ్చు కదా, ఎందుకంత తొందర? అది కాక ఎందుకు నువ్వు అంతలా అరుస్తావు చెప్పు? నీ అరుపు విని మేం పారిపోవడానికా అని అడుగుతుంది. గ్రద్ద అయోమయంగా చూస్తూ, నన్ను చూస్తుంటే నీకు భయం వేయడం లేదా?
నిన్ను చూసి భయపడకుండా ఎవరైనా ఉంటారా గ్రద్ద? నాకు భయమేస్తుంది, అందుకే నేను పరిగెత్తలేదు. ఇక్కడే ఇలాగే ఉన్నాను. ఇప్పుడు కూడా భయమేస్తుంది. కానీ నాకు ఒక చివరి కోరిక ఉండిపోయింది గ్రద్ద. నా దగ్గర ఎలాంటి చివరి కోరికలుండవు. ఉన్నవి తీర్చుకునే టైం నేను ఇవ్వను పిచ్చుక. నా సంగతి నాకు తెలుసు గ్రద్ద. కాకపోతే చివరి కోరిక తీర్చుకోకుండానే చనిపోతే ఆత్మలా మారి నిన్ను చంపేసే ప్రమాదం ఉందని నేను బాధపడుతున్నాను
అని తెలివితో పిచ్చుక చెప్పగానే గ్రద్ద అయోమయంగా చూస్తూ, ఆత్మలా మారి నన్ను చంపడం ఏమిటి పిచ్చుక, బెదిరిస్తున్నావా?
లేదు గ్రద్ద, నిజం చెప్తున్నాను. చివరి కోరిక తీరని ఆత్మలే దెయ్యాలుగా మారి గాల్లో తిరుగుతూ ఉంటాయి. వాటి సమయం వచ్చినప్పుడు వేటాడి వేటాడి అతి కిరాతకంగా దారుణంగా చంపుకొని తింటాయి
అని పిచ్చుక చెప్పగానే గ్రద్దలో భయం మొదలైంది. నెమ్మదిగా, నీ చివరి కోరికేమిటో చెప్పు పిచ్చుక, నేనది తీర్చి నిన్ను తింటాను.
సరే గ్రద్ద, నా చివరి కోరిక కొబ్బరాకుల ఇంటిలో పడుకోవాలని ఉంది గ్రద్ద.
సరే పిచ్చుక, పద, నీకోసం నేను కొబ్బరాకులు ఇల్లు కడతాను. అప్పటి వరకు నువ్వు నా ఇంట్లో ఉందు పద
అని పిచ్చుకను తీసుకుని తన ఇంటికొచ్చింది. పిచ్చుక గ్రద్ద ఇంట్లో ఉండగా గ్రద్ద తాళం వేసుకుని వెళ్ళింది. మరి గ్రద్ద పిచ్చుక కోరినట్టుగా కొబ్బరాకులు ఇల్లు కడుతుందా లేదా? అసలు గ్రద్ద ఏం ఆలోచన చేస్తుంది? రెండో భాగంలో తెలుసుకుందాం.
దొంగ బుద్ధిగల పావురం. ఒకానొక అడవిలో దొంగ బుద్ధిగల ఒక పావురం ఒకటి నివసిస్తూ ఉండేది. తనకు దొంగ బుద్ధి ఉందనే విషయాన్ని ఆ అడవిలో ఉంటున్న పిచుక, కాకి, చిలుక, కొంగ, గ్రద్ద లాంటి మిగతా పక్షులకు తెలియనివ్వకుండా తగిన విధంగా జాగ్రత్త పడుతూ అతి వినయంగా బతుకుతూ ఉంటుంది. కాకికి తెలియకుండా కాకి వేసుకున్న మొక్కజొన్న పంటల నుంచి పొత్తులను దొంగతనంగా తీసుకెళ్తూ తనకు నచ్చినట్టుగా చేసుకునేది. కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయేది. కాకి మాత్రం అర్థమయ్యేది కాదు తన మొక్కజొన్న పంటలో నుంచి బాగా కాసిన పొత్తులు ఏ విధంగా మాయమవుతున్నాయో. అయోమయంగా పంట చుట్టూ తిరుగుతూ గమనిస్తూ, మా పక్షుల్లోనే ఏదో ఒకటి దొంగ అవతారం ఎత్తిందని అర్థమవుతోంది. కానీ ఆ దొంగ అవతారం ఎత్తింది మాత్రం ఎవరని తెలుసుకోవాలంటే మరింత నిఘా మొక్కజొన్న పంట మీద పెట్టాల్సిందే. లేకుంటే పంట పూర్తిగా ఆ దొంగ పక్షి వశమవుతుంది అని అనుకుంటూ ఉండగా పావురం చెరుకు కర్రం తింటూ వచ్చింది. కాకి అప్పుడు నోటీస్ చేయలేదు. ఏమైంది కాకి, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నా, ఏం జరిగింది? ఇంకా ఏం జరగాలి పావురమా, నా మొక్కజొన్న పంటలో నుంచి రోజుకొక మొక్కజొన్న పొత్తు దొంగతనమవుతోంది. ఎవరు దొంగతనం చేస్తున్నారో తెలియడం లేదు. ఏ పక్షి దొంగ బుద్ధిని చూపిస్తుందో అర్థం కావడం లేదు.
నాకనిపిస్తుంది మాత్రం చెబుతున్నాను కాకి. మనకి బాగా తెలిసిన వాళ్ళు, మన గురించి పూర్తిగా తెలుసుకున్న వాళ్ళు మాత్రమే ఇలా సమయం వచ్చినప్పుడు తమ తమ దొంగ బుద్ధిని చూపిస్తుంటారు. ఏమంటున్నావు పావురమా? నాకనిపించింది చెప్తున్నాను కాకి. నువ్వు పిచ్చుక ఎప్పట్నుంచో మంచి ఫ్రెండ్స్గా ఉంటున్నారు కదా. అవును పావురమా, మా మధ్య ఉన్న స్నేహం ఈనాటిది కాదులే, అదెప్పట్నుంచో కొనసాగుతూ వస్తుంది. అయినా పిచ్చుకెప్పుడు దొంగతనం చేయదు. తనకి ఆ అవసరం కూడా లేదు పావురమా. తనకి కావాలంటే అడిగి మరీ నా దగ్గర్నుంచి తీసుకుంటుంది. నేను కూడా అంతే. పైకి అలాగే ఉంటుంది, కానీ మనకు తెలియకుండా దొంగ బుద్ధిని చూపించుంటే అని కాకికి పిచ్చుక మీద అనుమానం వచ్చేలా మాట కలిపింది. కాకి ఆలోచనలో పడింది. పావురం చెరుకుగడ తింటూ ఉంటుంది. అప్పుడు కాకి పావురం తింటున్న చెరుకు కర్రని నోటీస్ చేస్తుంది. పావురాన్ని అడిగింది, అది సరే పావురమా, నీకీ చెరుకు కర్ర ఎక్కడిది అని కాకి అడిగిన ప్రశ్నకి పావురం అయోమయంగా చూస్తూ తనలో, ఓరి నాయనో, ఇప్పుడు నేను ఈ కాకికి ఏం చెప్పాలి? ఏం చెప్పినా అనుమానం రాకుండా చెప్పాలి. అసలే ఇది ఆ పిచ్చుక మంచి స్నేహితులు. నేను చెరుకు కర్రని దొంగతనం చేస్తున్నానని తెలిసిందా ఇంకేముంది, ఇది వెళ్ళి పిచ్చుకకు చెప్తుంది. పిచ్చుక మరింత జాగ్రత్త పడుతుంది. అప్పుడు నాకు ఈ ఫుడ్ కూడా ఉండదు అని అనుకుంటూ ఉండగా కాకి మళ్ళీ అడిగింది, చెప్పు పావురమా, నీకీ చెరుకు కర్ర ఎక్కడ్నుంచొచ్చింది? ఎక్కడ్నుంచొస్తుంది కాకి? పిచ్చుక చెరుకు పంట చేనులో నుంచి వచ్చింది. అయితే రోజూ చెరుకు కర్రను దొంగతనం చేస్తుంది నువ్వేనన్నమాట. ఇదిగో కాకి, నిజం తెలుసుకోకుండా దొంగ అంటే మాత్రం బాగుండదు. నేనెందుకు దొంగతనం చేస్తాను చెప్పు? పిచ్చుకను అడిగితే తనే ఇచ్చింది, అందుకే ఇలా తింటూ వెళ్తున్నాను. అయినా దొంగతనం చేసే లక్షణాలు నాలో నీకెక్కడైనా కనిపిస్తున్నాయా కాకి? దొంగ అని మాట్లాడుతున్నావు? అది కాదు పావురమా, నీకు పిచ్చుక రోజుకొక చెరుకు కర్ర ఇస్తుంటే నిన్న నాకు కలిసినప్పుడు తన చెరుకు పంటలో ఎవరో రోజుకొక చెరుకు కర్రని దొంగతనం చేస్తున్నారని చెప్పి బాధపడింది, అందుకే అడిగాను అని కాకి చెప్పగానే పావురం కొంచెం కంగారు పడుతూ తనలో, ఎందుకైనా మంచిది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం బెటర్. ఇంకా ఈ కాకి దగ్గర ఉండి చేస్తున్న చెరుకు దొంగతనం గురించి మాట్లాడితే బాగుండదు అని అనుకుని పైకి కాకితో, మరి నేను వెళ్ళొస్తాను కాకి, మొక్కజొన్న పంట జాగ్రత్త అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు కాకి వెళ్ళిపోతున్న పావురాన్ని అలా చూస్తూ, ఇన్నాళ్ళు నేను సరిగ్గా పావురాన్ని గమనించలేదు. ఈ పావురం ఎప్పుడు నాకు కనపడినా చెరుకు కర్రని తింటూ కనపడుతూ ఉంది. అంటే పిచ్చుక చెరుకు పంటల నుంచి ఈ పావురం దొంగతనం చేస్తుందన్నమాట. అయితే నా పంటని కూడా ఇదే దొంగతనం చేస్తుందని అర్థమవుతోంది. ఇక లాభం లేదు, దీనికి తగిన బుద్ధి చెప్పాల్సిందే అని తన మొక్కజొన్న పంటని వదిలిపెట్టి.
పిచ్చుక వేసిన చెరుకు పంట దగ్గరికి వచ్చింది. అప్పుడు పిచ్చుక చెరుకు పంట చుట్టూ తిరుగుతూ కాపలా కాస్తూ ఉంటుంది. తన దగ్గర వచ్చిన కాకిని చూసి, ఏమిటి కాకి, కాపలా పనిచేయకుండా ఇలా నా దగ్గరకొచ్చావ్?
నాకెందుకో ఈ దొంగతనాలన్నీ పావురమే చేస్తోందనిపిస్తోంది పిచ్చుక.
కళ్ళు పోతాయే కాకి, అయినా మన పట్ల ఎంతో వినయంగా ఉంటున్న ఆ పావురం మీద నీకెందుకు అనుమానం కలిగింది?
ఆ పావురం మన ముందు అతి వినయం చేస్తోంది కాబట్టి.
అతి వినయం చేస్తే అనుమానపడాలా? నువ్వు నీ అనుమానం పిచ్చి. వెళ్ళు, వెళ్ళి నీ మొక్కజొన్న తోటకు సరిగ్గా కాపలా చేయి, వెళ్ళు.
అది కాదే పిచ్చుక, అతి వినయం ధూర్త లక్షణమని మన పెద్దవాళ్లు చెప్పారు కదా, అది బేస్ చేసుకొని నేను చెప్తున్నానే.
నువ్వేది బేస్ చేసుకొని చెప్పినా నాకు మాత్రం పావురం పట్ల ఎలాంటి అనుమానం రావడం లేదు. నువ్వే ఏదేదో ఊహించుకుంటున్నావు. వెళ్ళు, నీ మొక్కజొన్న పంట దగ్గరికెళ్ళు.
లేదు లేదు పిచ్చుక, నేను ఖచ్చితంగా చెబుతున్నాను.
పావురానికి దొంగ బుద్ధుందనా?
అవును పిచ్చుక, ఇప్పుడే అది చెరుకు కర్ర తింటూ వెళ్ళింది.
అవునా? నేనొచ్చినప్పుడు మొక్కజొన్న పొత్తు తింటూ కనపడింది. అడిగితే నువ్విచ్చావని చెప్పిందే.
దాని మొఖం, అది అబద్ధం చెప్పింది. నేనింతవరకు నీకే ఒక్క మొక్కజొన్న పొత్తు కూడా ఇవ్వలేదు, ఇక దానికిస్తానా చెప్పు? ఇప్పుడు నేనడిగితే కూడా నువ్వే ఇచ్చావని చెప్పి నిమిషం కూడా ఉండలేదు, వెళ్ళిపోయింది.
అయితే నీకొచ్చిన అనుమానం నిజమన్నమాట. నిఘా పెట్టాల్సిందే, దొంగ బుద్ధి గల పావురానికి బుద్ధి చెప్పాల్సిందే.
ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి పిచ్చుక, లేదంటే అది మనల్ని మరింత తేలిగ్గా తీసుకుంటుంది. ఎలాగో దొంగతనం చేస్తున్న విషయం తెలిసి కూడా ఏం చేయడం లేదని అది మరింతగా రెచ్చిపోతుంది, ఇష్టానుసారంగా దొంగతనం చేస్తుంది.
సరే కాకి, నువ్వు పొలం దగ్గరికి వెళ్ళు అని చెబుతుంది. కాకి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున పావురం చెరుకుకర్రని దొంగతనం చేస్తుండగా వెనుక నుంచి పిచుక కాకి వచ్చి ఒక పంజరంలో బంధించాయి. అంతే, పావురం బతిమాలుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. కాకి పిచుక సంబరపడుతూ ఉంటాయి.